హాయ్ హలో, నేను మీ లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? ఆ రేణుకెళ్ళమ్మ, ఆ బెజవాడ కనకదుర్గమ్మ దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈ రోజైతే నేను మీతో రెండు విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కానీ ఏం లాభం, అసలు మన సబ్స్క్రైబర్స్ నన్ను పట్టించుకోవడమే లేదు. కానీ మీరు పట్టించుకోకపోయినా నేను వదులుతానా? మీకు ఈ విషయం చెప్పాల్సిందే, చెప్పి తీరాల్సిందే. ఫస్ట్ విషయం ఏమిటంటే ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో మన ఛానల్ లోగో మార్చడం జరిగింది. ఇప్పటి నుండి మీరు ఏది ఏదో తెలియని కొత్త ఛానల్ అనుకుంటారేమో అని మీకు ముందుగానే చెప్తున్నా. ఇది మన ఛానల్ బ్రాండ్ అనమాట. మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నా. కావున ఇక మీదట మన ఛానల్ని ఇలాగే మీ సహాయంతో ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. రెండో విషయం ఏంటంటే, ఇక మీరు చూసారు కదా తమ్నైల్లో, ఆ అమ్మవారు సాక్షాత్తు పిలిపించుకుందా అన్నట్టుగా అనిపించింది నాకెందుకో. ఎందుకంటే ఈ రోజు పొద్దు పొద్దున్నే ఐదున్నరకి మెలకు వచ్చేసింది. బ్యాక్ డోర్ ఓపెన్ చేయగానే ఆ రేణుకెళ్ళమ్మ తల్లి సాంగ్స్ వినిపించగానే ఏదో తెలియని పాజిటివ్ వైబ్స్ అబ్బా నాకు. త్రీ డేస్ నుంచి ఫీవర్ వచ్చి కాలేజ్కి వెళ్ళడమే మానేసా. ఈ రోజు ఎలాగైనా కాలేజ్కి వెళ్ళాలని నిర్ణయించుకొని ఇంట్లో పని ముగించేసుకొని రెడీ అయ్యి ర్యాపిడో బుక్ చేసుకొని కాలేజీకి స్టార్ట్ అయ్యాను. మియాపూర్ సిగ్నల్ దాకా వెళ్ళంగానే ఆ అమ్మవారి టెంపుల్ కనిపించగానే అయ్యో త్రీ డేస్ నుంచి వెళ్ళలేదు కానీ ఈ రోజు వెళ్తున్నా, ఈ రోజు కూడా సెలవు పెట్టేసి ఆ అమ్మవారిని దర్శనం చేసుకుంటే బాగుండేదేమో అనిపించింది. అలా మనసులో అనుకుంటూ వెళ్తూ ఉన్నా. అలా వెళ్తుండగానే కొంచెం ముందుకెళ్ళంగానే నిజాంపేట దగ్గర మళ్ళీ అమ్మవారి టెంపుల్, పెద్ద టెంపుల్ కనిపించిందండి. మేఫిల్ రెస్టారెంట్ దగ్గర ఉంటుంది. ఇంకో టెంపుల్ కనిపించగానే అక్కడ ఆలోచన ఇంకా పెరిగిపోయింది. అక్కడ జనాలు క్యూ లైన్ లో చూడగానే వామ్మో అనిపించింది, అంతమంది ఉన్నారు. లాస్ట్ బోనాలు కదా మరి, ఆ మాత్రం ఉంటుంది. ఇంకా చూస్తూ కాలేజీకి వెళ్ళిపోయాను. ఇంకా టైం మూడైంది. ఎందుకో తెలియదు, కేపీహెచ్పిలో ఉన్న మా శ్రీవారు వాళ్ళ మేనత్త వాళ్ళ హోమ్కి వెళ్దామని వస్తామని ఫోన్ చేసి అడిగారు. నేను ఓకే అని చెప్పేసా. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మ అడిగింది, ఇక్కడ గుడి దాకా వెళ్దామంటే వస్తావా అని. నేను టక్కున అదేంటో రానా అమ్మ అని చెప్పేసాను. అదేంటి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఎమ్మటే వెళ్ళిపోవాలి కదా, రానని చెప్పాను ఏంటో మరి, ఎందుకు రావే ఏంటి అని అడిగింది. నా దగ్గర సమాధానం లేదు. కానీ మళ్ళీ రా వెళ్దాం ఏం కాదు వెళ్ళేసి వద్దాం అనగానే టక్కున వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత తెలిసింది నాకు, వెళ్ళకుండా ఉంటే ఆ రామేశ్వరుణ్ణి మిస్ అయ్యేదాన్నేమో అని. అక్కడ ఆ గుడిలో వినాయకుణ్ణి రెండు రూపాల్లో చూస్తుంటే, ఆ వెండి రూపం చూస్తుంటే నా కళ్ళు రెండు ముయ్యాలనిపించలేదండి. పక్కనే ఆ శివయ్య నన్ను మరిచావా అన్నట్టు అడిగినట్టు అనిపించింది. చూడగానే ఏదో తెలియని జ్యోతిలింగం చూశానని భ్రమలో ఉండిపోయాను. ఆ పక్కనే ఉన్న ఆ పార్వతీ అమ్మవారిని ఆ ఉగ్ర రూపంలో చూసి కాళీమాత ఈ విధంగా ఉంటుందా అనేలాగా అనిపించి ఉన్నారు. ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చినాయి నాకైతే.
ఇంకో విషయం ఫ్రెండ్స్, స్టార్టింగ్ లో మీకు ఆహ్లాదంగా పంచముఖ ఆంజనేయ స్వామి వారిని కూడా చూపించాను. ఆయన మెల్లో ఉన్న రత్నమాల, ఆ సీతారాములను చూసారా? వెండి పతకం మీద ఎంత బాగుందో. ఆయనకి అదేనండి ఆభరణం. అది ఉంటే చాలా పంచముఖ ఆంజనేయ స్వామికి ఇంకేం అవసరం లేదు. సర్లే కాని ఫ్రెండ్స్, మీరు కూడా ఆ అమ్మవారిని ఆ స్వామివారిని దర్శించుకొని మీరు మీ ఇతరత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. మీ అందరికి వినపడుతుందా నేను చెప్పేది? కొంచెం నా మాటలు కూడా మీరు చెవునేసుకోండి. సో లక్ష్మీ స్టోర్స్ లోగో మారిందండి, ఒక్కసారి గమనించేసి చూసేసేయండి. ఆ గుళ్ళో ఉన్న పాజిటివ్ వైబ్స్ ఎక్కడా ఉండవండి మనకి. సో గుళ్ళో వచ్చే ఏ ఆలోచన అయినా సరే ఎంత మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అంటే మనకు తెలియకుండానే ఏ ఇతర ఆలోచన మన మైండ్లో ఉండవండి. కేవలం వాళ్ళ రూపం మాత్రమే మనం చూస్తున్నట్టు అనిపించింది. నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని నష్టాలు ఉన్నాయి, ఇతర ఆలోచనలు ఉన్నా కూడా ఆ గుళ్ళో ఎటువంటి ఆలోచన అనేది అనిపించదు. ఒక్కసారిగా రేణుకెళ్ళమ్మని, ఆ కనకదుర్గ అమ్మవారిని చూడంగానే, ఆ శివయ్యని దర్శించంగానే నాకైతే ఏదోలా అనిపించిందండి ఈ రోజంతా. సో నా రోజు ఇలా ముగిసిపోయింది ఈ రోజు. సో మంచిగా అనిపించింది ఈ రోజు మొత్తం కూడా. అయ్యో నేను దర్శనం చేసుకోలేకపోయాను అన్న మాటకి ఆ అమ్మవారు చూడండి నన్ను పిలిపించేసుకుంది. మీకు ఇలా ఎప్పుడైనా జరిగిందా? జరుగుంటే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఫస్ట్ టైం అండి ఇట్లా అనిపించడం కూడా. నేను అనుకుంది అనుకున్నట్టుగా జరిగింది. సో నేను అనుకున్న కోరిక నెరవేరంగానే మీతో మళ్ళీ షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు ఉంటానే. Thank you.